ట్రీట్మెంట్ చేయించుకోండి అమ్మా, కంటిన్యూ చేస్తాను. నువ్వు చేయించుకోమా? కాదమ్మా, చేయించుకో. ఉందమ్మా తల్లి, నిజమ్మా నా మాట తల్లి. మీరైతే చేస్తారమ్మా, వద్దమ్మా. వాడు కూడా పొద్దున చేస్తే మీరు
అంతా బయటకు పండి రోజులు,
వద్దమ్మా తల్లి,
అంతా బయటకు పండి.
వద్దాం తల్లి. బయటికి రండి.
అన్న కర్నూలు తీసుకోవాలి.
కర్నూలు
సీరియస్ మాట్లాడలేనా? సీరియస్
డాక్టర్ సరే పిలిచి డాక్టర్
మాట్లాడలేనా? కర్నూలు తీసుకుంటున్నారు.
కర్నూలు డాక్టర్ ఏమో డాక్టర్ పిలిచా?
సీరియస్గా ఉందనా?
డాక్టర్
అన్ని పీకేస్తుందన్నా బాబు, అన్ని పీకేస్తుందా బాబు.
చేసే మా బ్యాక్ అదే మీరు ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఆల్రెడీ అయిపోయింది. ఇంకా వీలైతే కర్నూలు షిఫ్ట్ చేద్దాం.
కొంచెం చూస్తారన్నా.
ఎమర్జెన్సీ
ఇక్కడ ఇక్కడ
మాట్లాడలేదు.
కొంచెం అంటే మాట్లాడలేరు.
ఫస్ట్ ఎయిడ్ ఇచ్చారు.
నాగా నాగా నాగా.
Thanks అమ్మా తల్లి. ట్రీట్మెంట్ తీసుకున్నాను, thanks అమ్మా. ఉందా వాళ్ళు చూసుకుంటారు, నువ్వు చూస్తున్నావా? నేను చూస్తున్నాను. ట్రీట్మెంట్ ఇస్తాను.
నోట్లోంచి బురుగు అంత వస్తుంది. కొంచెం వాళ్ళు బయట పోనంతా.
ఆమె పేరు ఏం పేరు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే అది వ్యాస్మాల్ తీసుకున్నారు. ఒక twenty four hours twenty four hours అబ్జర్వేషన్లో పెడతాము. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత పేషెంట్ స్టేబుల్ కాదనేది డిక్లేర్ చేస్తాం.
ఎవరు ఎవరు ఎవరు
ఇద్దరండి, నాగరాజు మమత ఇద్దరు. అంటే తీసుకున్న సబ్స్టెన్స్ పాయిజన్ కాబట్టి మనం ఖచ్చితంగా ఇప్పుడే చెప్పలేము ఏంది అనేది. Minimum twenty four hours observation mandatory.
చూడండి, మీ హయ్యర్ సెంటర్కి ఏమైనా రెఫరల్ చేస్తారు?
ఏం అవసరం లేదు, ఇక్కడే మేనేజ్ చేస్తాం. ఒకవేళ అవసరం ఉంటే అక్కడ నుంచి వెళ్తుంది కేసు హైయర్ సెంటర్.
మీ పేరు సార్?
ప్రస్తుతానికి అయితే ఇక్కడే ఏఎంసీలో అడ్మిట్ చేస్తాము.
మీ పేరు సార్?
కిషోర్.
ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి సార్?
ఏమండి, అదే కొంచెం స్టమక్ అప్సెట్ చెప్తున్నాడు.
సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి?
ఆమెకు కొంచెము ల్యాబేజ్ చేసినాం, స్టమక్ వాష్ చేసి మెయిన్గా కార్డియాక్ వేరే సిస్టమ్స్ అయితే ఏమి ఎఫెక్ట్ అవ్వలేదు.
ఈ అబ్బాయి రాజు పండిస్తే అకస్మాత్ స్థితిలో ఉన్నట్టున్నాడు.
బాబా
పక్కన కొంచెం పక్కన డాక్టర్ వస్తున్నాడు.
మబ్బు మబ్బులో ఉన్నాడు, ఎట్లా మాట్లాడతాడు?
నురు నురుగు వస్తుంది నోట్లోంచి.
నురుగు వస్తుంది, ఎట్లా మాట్లాడతాడు? మాట్లాడలేడు.
అది మామూలుగా పాయసం తీసుకున్నప్పుడు కొంచెం వస్తుంది, స్టమక్ వాష్ చేసినారు, ఫర్దర్ ఐసీలో చేస్తాం.
కొంచెం
అన్నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రాజు మమత అనే భార్యాభర్తలు
లేదా మమత?
నారాయణపురం పంచాయతీ సంబంధించిన వాళ్ళు ఆలోచించుకొని ఈ టికెట్ విషయం తెలిసి ఇంటి దగ్గర రావడం, అందరి సమక్షంలో పాయిజన్ తీసుకోవడం జరిగింది. అర్ధాంతరంగా అంటే అందరూ కూడా ఎంత తీసినా కూడా ఇక్కడ హాస్పిటల్కి తీసుకొని వస్తే భర్త చాలా సీరియస్గా ఉన్నాడు. వీలైతే కర్నూలు కూడా షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఆమె కూడా ట్రీట్మెంట్ తీసుకోకపోతే బ్రతుకున్నాడు. ఇది ఒక దురదృష్ట సంఘటనగా, ఇది మూడో సంఘటన నిన్నటి నుంచి. అందరికి కూడా ఆత్మస్థానం ఉండాలని, తప్పకుండా భవిష్యత్తులో పోరాటం చేయడానికి మీరు ప్రాణాలు కాదు వదులుకోవాల్సింది, ధైర్యంగా ఉండమని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను.
మీరే చూశారు కదా, కొంత ఆందోళనకరంగా ఉంది. ఎవరితో వేరే బెంగళూరు, హైదరాబాద్ కూడా డాక్టర్లు చెప్పాము. ఇప్పుడు ఎమర్జెన్సీలో పెట్టారు. కుమారుడు
సార్, ఇంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు, పార్టీ ఏమైనా స్పందిస్తుందా సార్?
మీరు అడగాల. హలో ఉంది. మరి అధినాయకుని యొక్క మనస్సు ఎప్పుడన్నా కరగాలి. ఎందుకంటే నేను ఎమ్మెల్యే కావడం దానికంటే ఇలాంటి వాళ్ళ బాధ చూసినప్పుడు బాధాకరంగా ఉంటుంది. రంగారెడ్డి, రంగారెడ్డి రా. మీరు ఆడే ఉండి కర్నూలు కింద ఇచ్చేస్తాము. ఎనీ ఈడే ఉన్నారు, ఎనీ ల్యాండ్ డబ్బులు చూసుకొని అవసరం అంబులెన్స్.